సార్ నమస్తే సార్ హలో సార్ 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 నమస్తే సార్ బాగున్నారు సార్ బా బాగున్నాను సార్ సార్ ఎక్కడున్నారా సార్ ఆఫీస్లో ఉన్నారా బయట ఉన్నారు సార్ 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 అదే సార్ కొద్దిగా అన్న ఫోన్ చేయన్నారు సార్ మీకు అదే పోస్ట్ బ్యాలెట్ గురించి కొద్దిగా మనలతో అందరితో కొద్దిగా పోస్ట్ బ్యాలెట్ ఓట్లు ఇప్పించారు సార్ మీరు అందుకే అన్న మీకు ఫస్ట్ మొదట మీకే ఏమన్నాడు అన్న పరిస్థితి అన్న ఏమన్నాడు మీరు బాగా మీకు మంచి మాట ఉంది ఉద్యోగస్తులలో మా నియోజకవర్గంలో ఎవరు చెప్పి ఏ చెప్పినాక అనుకుంటాడు కానీ అంటే అన్న ఏంటంటే ఓటుకు ఇరవై వేలైనా ముప్పై వేలైనా ఎంప్లాయీస్కి ఇచ్చి మనం కొనాలనే ఆలోచన పోస్ట్ బ్యాలెట్ ఓట్లు మనకు రావాలా ఏ ఓటు మనం మిస్ కావద్దు సార్ ఎంప్లాయీస్ నేను చెప్పేది అంటే సార్ పోస్ట్ బ్యాలెట్ ఓట్లు మిస్ కావద్దు ఉద్యోగస్తులు సార్ హలో సార్ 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 అదే అన్న మీరు బాగా చేయించారు ఎంప్లాయీస్ మనం కొంటే కింద మీకు తెలిసిందే కదా వాళ్ళు వేసిందే కాక పక్కన కూడా చేయిస్తారు అందుకే మనం ఒక ముప్పై వేలైనా సరే అన్న కొనాలని చెప్పేసి మీకు ఎంతైనా సరే మీకు వర్క్ పెట్టడానికి రెడీ ఉన్నాడు మీరు మీకు ఏదన్నా స్పెషల్గా ఏదన్నా అన్న మీకు అమౌంట్ ఎక్కువైంది సార్ మీతో మీకైతే ఒక రెండు కానీ మూడు లక్షలు కానీ అన్న ఇమ్మన్నాడు మామూలుగా వాళ్ళతో మాట్లాడిపోవని చెప్పి చెప్పాడు వాళ్ళకి ఇచ్చే వాళ్ళకి ఇద్దాం అంటే అర్థం కొద్దిగా మీరు అర్థం చేసుకునే ఎందుకంటే ఈ ఓట్లు కొద్దిగా టైఫాయిడ్ అనేది మీకు కూడా అర్థమైతుంట అది అందుకే రాయలసీమలోనే రాయలసీమలోనే టీడీపీ మన నిన్న రైపు కలిసి మనం వీడియో అది చూసాము కొత్త ఛానల్ పెట్టాడు కదా టైటల్ అదే అదే కొద్దిగా ఎందుకంటే మనకు టఫ్ ఐట్ ఉన్నట్టుంది మన రాయలసీమలో మొత్తం కొద్దిగా ఉద్యోగస్తుల ఏం సార్ ఏమైంది సార్ మీ తెలుసుకుండా మాట్లాడుతారు మీరు ఏం సార్ ఎన్ని చేస్తాడు ఏమేమి చేస్తున్నాడు మా వాళ్ళకు అండి ఏం చేసినాడు చెప్పి చేసిందా ఏం చేస్తున్నాడు అంతా చూస్తా జనాలు మా వాళ్ళు లేదు అంటే చెప్పారు ఏదో నెక్స్ట్ చూస్తా అని చెప్పేసి జీవితాలు కూడా మా వాళ్ళకి ఏం చెప్పాలి నేను అవునా సార్ అంటే అంటే ఉద్యోగస్తులు బాగా బాగా ప్రయాటిస్తాను వాళ్ళ బాగా అవునవునులే సర్లే అది జగన్ అన్న అంటే రాష్ట్ర విషయం మనం మన నియోజకవర్గం వరకు మనం చూసుకుందాం మీకు ఎంప్లాయీస్ కు ఎటువంటి ఏదైనా సాయం కావాలన్నా సార్ సార్ మామూలుగా ఏంటంటే మాములుగా మీతో నర్సింహాటి సార్తో రామరెడ్డి సార్తో మాట్లాడమన్నాడు వాళ్ళతో మాట్లాడవాళ్ళు ముగ్గురైతే వీళ్ళకి బాగా మాట ఉంది వీళ్ళు ఏదైనా చేయగలుగుతారు ఎంప్లాయీస్ చేయించగలుగుతారు మనకి ఎంత లేదన్నా మనం మనం ఒక ఐదు వందల నుంచి ఒక ఓటు వీళ్ళు మా నియోజకవర్గం మొత్తం మీద

ఏమో ఈ సార్ అన్న రేపు రేపు పార్టీ అరేంజ్ అయిపోతున్నాడు అన్న గెస్ట్ హౌస్ లో రేపు సాయంత్రం కానీ ఏడు ఏడున్నరకు అంతా మీరు అందరూ ఎంప్లాయీస్ ఓన్లీ ఎంప్లాయీస్ కే పార్టీ ఇస్తున్నాడు మీకు మీకు ఏ బ్రాండ్ కావాలి మీకు ఏది ఏది బ్లాక్ డగ్ కావాలా టీచర్స్ ఏది ఏది కావాలి మీకు పార్టీ చిన్నది కావదు మా ఇబ్బంది పెట్టకిన కొంచెం లేదు మీ వాళ్ళు ఎంత వస్తారు మీ వాళ్ళు అందరికి ఒకరికి ఒక ఫుల్ పార్టీ ఇవ్వన్నాడు అన్న ఉన్నాయా బాగా పది పొట్టేళ్ళు ఒక వంద కేజీలు చికెన్ మూడు ఎంప్లాయిస్ వరకు అరేంజ్ చేస్తున్నా

కొద్ది టీడీపీ యూనియన్స్ మామూలుగా మీ వాళ్ళు రెవెన్యూ వాళ్ళు కావచ్చు మీ టీచర్స్ యూనియన్ కావచ్చు ఎట్లున్నారు సార్ మామూలుగా మీకు ఇది తెలుస్తుంటే కదా ఎలా ఉందంటారు అదే తెలుస్తుంటారు అందుకే సార్ మిమ్మల్ని ఫోన్ చేసి

ఆ కేసు కేసు ముందు పంచండి అన్న వస్తున్నాడు కదా నా కొడుకు ఎప్పుడు మందు ఎప్పుడు నీళ్ళు తాగినట్టు తాగుతాను నా కొడుకు వాడు ఏమన్నా ఏమన్నా పోయింది నా కొడుకు వాడు లేకపోతే మళ్ళా వాడు అంత సరే ముందు నేను ముందు ఫోన్లు కాలంలో ఉండ వేరే కాళ్ళ నేను మాటలు లైన్లో నేను చేస్తా లేకపోతే హలో సార్ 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 చెప్పండి సార్ ఏమో సార్ నేను అన్న అన్న ప్రచారం అన్న ప్రచారం మా ఊరికి వస్తున్నాడు కుదమ్మా ఈ మందు చేస్తాను మీకు టీచర్ల నుంచి వాళ్ళకు నేను చెప్పేనండి మనము మనం రాష్ట్ర లెవెల్ గురించి మాట్లాడద్దు మన నియోజకవర్గంలో మనకు అన్న మీకు మేలు చేశాడా లేదా అని చూడండి అన్న ఇక్కడ చేపించిన ఇప్పుడు అన్న మీకు మీకు మాములుగా మీరు మీరు మనసాక్షి చెప్పండి అన్న మీకు మీ వాళ్ళకి చెప్తే ఇండ్ల స్థలాలు కావచ్చు టౌన్ లో ఇవిచ్చినా లేదా మాములుగా మీ వర్క్ ఏదైనా పని చెప్పి చేసినా లేదా మీరు ఒకసారి మనకి మాములుగా ఆలోచించండి ఏం చేపిచ్చినాడు అన్నా మా ఆఫీసు అందరు పక్కకి పోయిన మా రెవెన్యూ డిపార్ట్మెంట్ అందరి డిపార్ట్మెంట్ ఉన్న సినిమాలు కాపించినారు సరలేండి సరలేండి అవన్నీ అంటే మనము అవి రాష్ట్ర రాజకీయాలు మనం ఇక్కడ మాట్లాడుకోవద్దు కానీ నేను అండి ఆడేపోయితే రేపు సాయంత్రం అందరు సరే రేపు రేపు అన్న మామూలుగా రమ్మన్నాడు మిమ్మల్ని అందరినీ రేపు మీ మీటింగ్ అయితే మీరు రండి సరేనా ఉంటాను సార్ కొద్దిగా ఏం పనింది కొద్దిగా అన్న వస్తున్నాడు కార్యకర్తలు వస్తాయిస్తున్నారు